Hi all, welcome to Lucky Kids World. Deepavali vlog అయితే పెడుతున్నాను. సో వీడియోని చూసేయండి అండ్ అలాగే లైక్ కూడా ఇచ్చేయండి. యశు వాళ్ళ స్కూల్లో ముందు రోజు ట్రెడిషనల్గా డ్రెస్ వేసుకొని రమ్మన్నారు.
హ్యాపీ దీపావళి.
సో ఇది దీపావళి రోజు అనమాట. ముందు రోజు యశు వాళ్ళ స్కూల్లో ఇంకా దియాస్ అవి డెకరేట్ చేసి దియాస్ అవి ఇచ్చారనమాట. ఇవి నేను వాటర్ దియాస్ అయితే మావయ్య గారు తెచ్చారు, ఇలా తెచ్చారనమాట. అవే వేస్తుంది యశు, వాటర్ వేస్తుంది, మంచిగా వెలిగాయి. అండ్ యాక్చువల్గా మా ఇల్లు అయితే ఇప్పుడు రీమోడలింగ్ చేయడం వల్ల నేను పెద్దగా అయితే ఏమీ వీడియోస్ అయితే తీయట్లేదు ఈ మధ్య. ఇలా నేనైతే రెడీ అయ్యాను అనమాట. వెనక వచ్చేసి మేము బయట పూజ చేస్తాం కదా, దానికోసం రెడీ చేస్తున్నారు. యశు ఇంకా ఫొటోస్ వీడియోస్ అయితే తీస్తున్నాను. ఈ డ్రెస్ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను. దీని లింక్ నేను వీడియో కింద అయితే పోస్ట్ చేస్తాను. ఇక్కడ బయట సో మామూలుగా ఏంటంటే చిన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే గోంగూర కాడలు డివిటీలు కొడతాం కదా, ఇక్కడ వచ్చేసి కటిక్కర్లు అవి కాలుస్తారనమాట. సో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో ఇక్కడ గోంగూర కాడలకు బదులు కటిక్కర్లు కాలుస్తారనమాట మా సైడు. సో ఇలాగా బయట ఆముదం కర్రకి 3 ఒత్తులు ఉంచేసి దానికి దూది దారం కట్టేసి ఇలా వెలిగిస్తాము. అక్కడ పూజ అయిపోయాక కటిక్కర్లు వెలిగించి ఆ తర్వాత క్రాకర్స్ అయితే వెలిగిస్తాం అనమాట. యశు వచ్చేసి ఇక్కడ పూజ చేస్తుంది. అందరం దండం పెట్టేసుకున్నాము. యాక్చువల్లీ ఫస్ట్ టైం లక్కీ మిస్ అయిపోయాడు. వాళ్ళ స్కూల్ వాళ్ళు దీపావళికి హాలిడే లేదని ముందే చెప్పేశారనమాట. ఎందుకంటే దసరాకి ఇచ్చారు కదా, దీపావళికి అయితే మేము పంపించము. సో ఎవరిని అడగద్దని ముందే మెసేజ్ ఛాన్స్ ఉంటే అమ్మ వాళ్ళ ఇంటికి పంపిద్దాం అనుకున్నాము, ఛాన్స్ లేదు. మేము కూడా పెద్దగా ఏం కాల్చలేదు, సింపుల్గా అయితే కాల్చాము. యశు సాటిస్ఫై వరకు అయితే కాల్చాము చిన్న చిన్నవి. సో ఇంకా ఉన్నవి లక్కీ పొంగల్కి వస్తాడు కదా, అప్పుడే మాకు అసలైన దీపావళి అనమాట. సో ఇంకా దివాళీ రోజు అయితే యశు సాటిస్ఫై అయ్యే వరకు కాల్చాము చిన్న చిన్నవి. కాకరపోతులు, అగ్గిపుల్లలు, పెన్సిల్స్ ఇవైతే కాల్చామన్నమాట. తర్వాత మేడ మీదకి వెళ్ళి కొన్ని కాల్చాము. ఆకాశ దీపం అయితే లాస్ట్ ఇయర్ మా లక్కీ ఉన్నప్పుడు ఎన్ని వెలిగించామో, కానీ ఈసారి నాకైతే అది క్యాండిల్ ఉంటుంది కదా, అది పెట్టడం రాలేదు.
యశు కనిపించలే.
అందుకు ఇంకా లక్కీ వచ్చాకే ఆకాశ దీపం అవన్నీ వెలిగిస్తామన్నమాట పొంగల్కి.
ఓకే.
సో నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మిగిలిన వ్లాగ్స్ కూడా పెడుతుంటాను. చాలా డేస్ గ్యాప్ వచ్చింది కదా, అవన్నీ రికార్డ్ చేసి ఉంచాను అనమాట. వన్ బై వన్ పెడతాను. సో ఈలోపు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.